అసెంబ్లీలో వెంటనే, అసెంబ్లీలో వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. వెంటనే చర్చించాలి, చర్చించాలి. అసెంబ్లీలో వెంటనే,
రాష్ట్రంలో అత్యంత కీలకమైన సమస్య అక్షయగోల్డ్ తాలూకా బాధితుల సమస్య. 2012వ సంవత్సరంలో ఈ కంపెనీ మూతపడిపోయిన తర్వాత 16 లక్షల మంది డిపాజిట్దారులు రోడ్డుపైన పడిపోయారు. ఆఖరికి ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితి అంటే కేర విషపూరితమైనటువంటి కంపెనీలకు విశాఖపట్నం కేంద్ర బిందువుగా మారిపోయింది. ఇక్కడ అక్షయ గోల్డ్తో పాటు రాగా, సిమ్స్ అనేక కంపెనీలు మూతపడిపోయినాయి. ఈ అక్షయ గోల్డ్ రాష్ట్రంలో 16 లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే అన్నిటికన్నా కీలకమైన అంశం ఏంటంటే ఈరోజు పిల్లలు కూడా చదివించుకోలేని పరిస్థితి. ఈ కంపెనీకి కావాల్సిన ఆస్తిపాస్తులన్నీ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికే కలిశారు, అయినప్పటికీ శాసనసభలో చర్చ జరగలేదు. దయచేసి మేము ప్రజల తరఫున కోరుతున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మీరు మీ పర్సనాలిటీస్ విషయంలో తిట్లు పెట్టుకునే కన్నా ఈ ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో చర్చించండి. అక్షయ గోల్డ్ కంపెనీ ఆగస్టు 26వ తారీఖున 2010లో ప్రారంభించారు. ఈ కంపెనీ ప్రారంభించిన రోజునే ఈ బాధితులు, డిపాజిట్దారులు ఆ కంపెనీ యాజమాన్యం దిష్టిబొమ్మను దగ్ధం చేసి శవయాత్ర నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా సిగ్గుతో ఆ కంపెనీ యాజమాన్యం ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి లోక్సత్తా నుంచి నేను కోరుకుంటున్నాను.